అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చ కర్పూరానికి ఉన్న శక్తి గురించి తెలుసుకుందాము. దుష్ట శక్తులను తొలగించుకోవటం కోసం పచ్చకర్పూరాన్ని వాడటం మంచిది. పచ్చకర్పూరం నుంచి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో శ్రీలక్ష్మీదేవి నివాసం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. దేవుని పటాల ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి ముందు గాజు పాత్రలో నీటిని పోసి పచ్చకర్పూరాన్ని అందులో వేసి పసుపును చిటికెడు చేర్చి ఉంచాలి. ఆ నీటిని రోజు లేదా రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపదను ఆకర్షించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. పచ్చకర్పూరాన్ని ఒక పసుపు వస్త్రంలో మూటలా కట్టుకొని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి ధూపం వేస్తూ ఉంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం, పూజ గదిలో ఉంచి పూజించటం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. పచ్చకర్పూరం ఓ ముక్కను పేపర్లో మడత పెట్టి పర్సులో ఉంచుకుంటే ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో జరిగే శుభకార్యాలకు పచ్చకర్పూరాన్ని వాడటం మంచిది. అలాగే వ్యాపారం చేపట్టే ప్రాంతాల్లోనూ బీరువాలోనూ పచ్చకర్పూరాన్ని ఉంచుకుంటే వృద్ధి కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.